ఓం శ్రీ వారాహి దేవే నమః. అందరికీ నమస్తే అండి. Gayatriakka Homeకి స్వాగతం. అందరూ కూడా ఈ 9 రోజులు వారాహి అమ్మవారి యొక్క పూజలు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందారని భావిస్తున్నాను. మీతో పాటు నేను కూడా ఈ పూజలు చేసుకోగలిగే భాగ్యాన్ని అమ్మ నాకు ప్రసాదించినందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ పూజల ద్వారా నేను ఈ పూజ సమాచారాన్ని అంతా కూడా నేను మీతో పంచుకుంటూ నేను ఎలా పూజలు చేసుకుంటాను అనేది అంతా కూడా మీతో షేర్ చేసుకోవటం, మీతో కలిపి పూజ చేసినంత భాగ్యంగా నేను భావిస్తున్నానండి. ఎందుకంటే అమ్మ దయ లేనిదే మనం ఇన్ని రోజులు కూడా పూజ అనేది చేయడం, కనీసం ఒక్కరోజు దీపారాధన చేయాలన్నా కూడా అమ్మ దయ, అమ్మ కరుణ అనేది మన మీద ఉంటే మాత్రమే మనం పూజ అనేది చేయగలుగుతామన్నమాట. ఇది అక్షర సత్యం. అయితే ఈ 9 రోజులు పూజ చేసిన తర్వాత ఇక శుక్రవారం ఈ రోజు అమ్మవారికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. 9వ రోజు పూజ ఎంతో విశేషం. అయితే ఈ 9వ రోజు పూజ ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశానండి. అయితే ఇప్పుడు చెప్పేది నేను 10వ రోజు పూజ. 10వ రోజు పూజ ఎలా చేయాలి, ఉద్వాసన ఎలా పలకాలి అనేది అంతా కూడా ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఉద్వాసన పలికేటప్పుడు మీకు చాలా వరకు కూడా సందేహాలు ఉన్నాయి అని నాకు అర్థమైందండి. నిన్న వీడియోలో అప్లోడ్ చేసినా కూడా మీకు కొన్ని సందేహాలు అనేవి ఉన్నాయి. ఆ సందేహాలన్నిటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఈ ఒక సమాధానంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అయితే 10వ రోజు పూజ ఎలా చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే మనం శుక్రవారం పూజ అనేది అంతా కూడా కంప్లీట్ చేసుకుంటాం కదండి. ఇక ఉదయం మనం అంటే శనివారం రోజు నార్మల్గా అయితే 9వ రోజు ఉద్యాపన చెప్పుకోవాల్సి ఉంటుంది, ఉద్వాసన అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ మనం శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్రవారం మంగళవారాల్లో అమ్మని పంపించకూడదు కాబట్టి ఇక శనివారం రోజు ఉద్వాసన అనేది చెప్పుకోవాలండి. అయితే శనివారం మనం ఉద్వాసన ఎప్పుడు చెప్పుకోవాలి అనే డౌట్ చాలా మందికి ఉంది. నేను లాస్ట్ వీడియోలో క్లియర్గా చెప్పాను. మీరు మార్నింగ్ కనుక తెల్లవారుజామున 26వ తారీఖు అంటే అమ్మవారి పూజలు మొదలు పెట్టిన రోజున మీరు ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పుడు తెల్లవారుజామున గనుక పూజ చేస్తున్నారు అంటే గనుక మీరు ఉద్వాసన తెల్లవారుజామున చెప్పుకోవాలి, శనివారం తెల్లవారుజామున చెప్పుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ స్టార్టింగ్ రోజు సాయంత్రం నుండి మొదలు పెట్టామనుకుంటే సాయంత్రం పూట ఉద్వాసన అనేది చెప్పుకోవచ్చు. 2 పూట్ల పూజ చేస్తున్నాము అంటే గనుక మీరు ఏదో ఒక పూట మీరు ఉద్వాసన అనేది చెప్పుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా ఉద్వాసన సమయం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక ఉద్వాసన పలికేటప్పుడు ఎలా పలకాలి అనే విషయానికి వచ్చినట్లయితే ముందు పూజ చూద్దామండి. పూజ అనేది ముందు రోజు పెట్టినటువంటి అంటే 9వ రోజు పూజ చేస్తాం కదా, ఆ 9వ రోజు పెట్టినటువంటి పూలనన్నీ కూడా నిర్మాల్యం చేయాలి. నిర్మాల్యం అంటే ఫ్రెష్గా ఉన్నాయి అనుకుంటే చక్కగా వాటిని అల్లుకొని లేదంటే కట్టుకొని చక్కగా ద్వారబంధానికి అంటే సింహద్వారానికి పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. పూజ గది ఉంటుంది కదా, ఆ పైన డెకరేటివ్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే మీరు చిన్న బౌల్ కానీ ఉర్లి కానీ తీసుకుని అక్కడ కూడా మనం డెకరేటివ్గా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా పూజ సామాగ్రి అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఇక 10వ రోజు నార్మల్గా పూజ అనేది చేసుకోవచ్చు. నార్మల్గా అమ్మ అంటే ముందు గణపతికి పూజ అనేది చేసి గణపతికి చక్కగా పూజ అనేది నిర్వహించుకుని ఈ 9 రోజులు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ పూజలు చేసుకున్నాం తండ్రి, దానికి మాకు చాలా సంతోషంగా ఉంది అని స్వామివారిని తలుచుకుంటూ చక్కగా పూజ అనేది చేసుకుని స్వామివారి యొక్క శ్లోకాలు స్తోత్రాలన్నీ చదువుకుని చక్కగా 3 సార్లు కుంకుమ, పసుపు, గంధము, అక్షింతలు, వస్త్రము ఇవన్నీ కూడా పంచోపచార పూజ చేసి ఇవన్నీ సమర్పించి దీపారాధన అనేది చేసుకున్న తర్వాత ఇవన్నీ పంచోపచార పూజ చేసిన తర్వాత గణపతికి పూజ అనేది పూర్తవుతుంది. తర్వాత చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టిన తర్వాత హారతిని ఇచ్చి వినాయకుడికి పూజ అనేది చేయాలి.
మంగళ
తరువాత వారాహి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
తరువాత
తర్వాత వారాహి అమ్మవారి యొక్క పూజ అనేది మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు దీపారాధన చేసుకుని అమ్మవారిని స్తుతించుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ వారాహి దేవే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ చక్కగా దీపాలు వెలిగించుకుని చక్కగా ఈ మంత్రాన్ని 21 సార్లు కానివ్వండి, లేదంటే 11 సార్లు కానివ్వండి, 21 సార్లు కానివ్వండి, 108 సార్లు కానివ్వండి, ఓం శ్రీ వారాహి దేవే నమః, ఓం శ్రీ మాత్రే నమః ఈ మంత్రాన్ని జపించుకుంటూ చక్కగా పూజ అనేది చేసి దీపారాధన అనేది చేసుకున్న తర్వాత చక్కగా నైవేద్యం అనేది పెట్టండి. నైవేద్యం కూడా ఇవి ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ రోజు బెల్లం పానకాన్ని నైవేద్యంగా నివేదిస్తే సరిపోతుంది. రోజులాగానే బెల్లం పానకాన్ని నివేదిస్తే సరిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ధూపాన్ని చూపించాలి. ధూపాన్ని చూపించిన తర్వాత మీరు హారతిని ఇవ్వవలసి ఉంటుంది. ఇంతే సింపుల్గా పూజ అనేది చేసేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇలా చేసేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఉద్వాసన అనేది పలకాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉద్వాసన ఎలా పలకాలి అంటే ముందుగా గణపతిని కదిలించాలి. గణపతిని యథాస్థానంలో ఉంచుతున్నాము తండ్రి అని నమస్కరించుకుని నేను స్క్రీన్ మీద మీకు మంత్రాన్ని ఇస్తానండి. ఆ మంత్రం పఠిస్తూ చక్కగా మీరు కదుపుకోవాల్సి ఉంటుంది. ఇలా గణపతిని కదిపిన తరువాత వారాహి అమ్మవారి యొక్క పటాన్ని పైకి కిందకి 3 సార్లు అనవలసి ఉంటుందన్నమాట. ఇలా అనుకుంటూ నేను స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని పఠిస్తూ చక్కగా చక్కగా ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. తరువాత మీరు పీఠం ఏదైతే ఉంటుందో ఆ పీఠాన్ని కూడా 3 సార్లు కదిపి ఉద్వాసన అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. దీపం అంటే దీపారాధన ఉన్నప్పుడు ఇలా చేస్తాం కదండి. దీపం అన్ని కొండెక్కిన తరువాత మీరు పూజ దగ్గర ఉన్నటువంటి పూజా సామాగ్రి కానీ పూలు కానీ అన్ని కూడా తీసి అన్ని యథావిధిగా మీరు పెట్టేసి నార్మల్గానే పూజ అనేది చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా వచ్చే డౌట్ ఏంటంటే తాంబూలం ఎప్పుడు ఇవ్వాలక్క అనే డౌట్ చాలా మందికి వస్తుందండి. తాంబూలం అనేది నేను ఆల్రెడీ చెప్పాను, 9వ రోజు పూజ చేసేటప్పుడు అమ్మవారికి తాంబూలం అనేది నివేదించవలసి అంటే ఇవ్వవలసి ఉంటుంది. తాంబూలం అంటే బ్లౌజ్ పీస్ ఇచ్చుకునే వాళ్ళు ఇచ్చుకోవచ్చు, శారీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవి కూడా పెట్టుకోలేమనుకుంటే తమలపాకులు, 2 పళ్ళు, ఒక్క పసుపు, కుంకుమ, పుష్పాలు వీటిని తాంబూలంగా అమ్మవారికి ఇవ్వచ్చు, గాజులు ఇవ్వచ్చు అనమాట. మీ శక్తి కొలది అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు. అంటే శుక్రవారం రోజు అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు అండి. ఒకవేళ శుక్రవారం రోజు తాంబూలం ఇవ్వటం కుదరలేదు, ఇప్పటి వరకు తాంబూలం ఇవ్వలేదు అనుకుంటే కనుక ఉద్వాసన చెప్పే రోజు చక్కగా తాంబూలం అనేది ఇవ్వచ్చు. అయితే ఇవి గుప్త నవరాత్రులు కదక్క, అయితే తాంబూలం పిలిచి ఇవ్వచ్చా అని అడుగుతున్నారండి. గుప్త నవరాత్రులే కానీ మీరు ఎవరికి చెప్పుకోకుండా, అంటే ఎలాంటి అట్టహాసాలు ఆడంబరాలకి వెళ్లకుండా పూజ అనేది చేసుకోవాలి. మేము గుప్త నవరాత్రులు చేస్తున్నామని చెప్పకుండా పూజ అనేది చేసుకోవాలి. కానీ మీరు గుప్త నవరాత్రులు చేసుకోండి, మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే మీకు మొత్తం అన్ని కూడా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అంటే హారతి అంతా కూడా ఇచ్చి నైవేద్యాలు అన్నీ పెట్టిన తర్వాత మీరు తాంబూలం అనేది ఇస్తారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరికైతే తాంబూలం ఇవ్వాలనుకుంటున్నారో ముత్తైదువులకి పిలుచుకుని చక్కగా తాంబూలం అనేది ఇవ్వచ్చు.
ఈ
డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నానండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీకు ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు మీ భర్త చేత కానీ లేదంటే మీ పిల్లల చేత కానీ పూజ అనేది చేయించారనుకోండి, మీరు గాలి తగలకుండా దూరంగా ఉండి మీ పిల్లల చేత కానీ భర్త చేత కానీ పూజ చేయించి వారితోని ఉద్వాసన అనేది చెప్పించొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఏదైనా కారణం చేతి వారాహి అమ్మవారి యొక్క పూజలు చేసుకోలేదు అంటే కనుక అలా ఎప్పుడు చేసుకోవాలి అంటే ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజు వారాహి అమ్మవారి యొక్క పూజలు చక్కగా చేసుకోవచ్చు. లేదంటే మంగళవారం రోజైనా కూడా వారాహి అమ్మవారి యొక్క పూజ చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే మరొక డౌట్ ఏంటంటే, మనం పెట్టుకున్నటువంటి ఫోటోని ఏం చేయాలక్క అనే డౌట్ చాలా మందికి ఉందండి. ఈ ఫోటోని మరి ఇంట్లో పెట్టుకోవచ్చు, అంటే వారాహి అమ్మవారి యొక్క ఫోటోని పూజ గదిలో పెట్టుకుని పూజ అనేది చేయొచ్చు. నిత్య పూజ ఏమీ అవసరం లేదు. మీరు వారానికి ఒక్కసారి పూజ చేశారనుకోండి సరిపోతుంది. ఏదో ఒక వారంలో మీరు తప్పకుండా మన అందరము వారంలో ఒక రోజు పూజ అనేది చేసుకుంటాం. కొంతమంది నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు, అలా చేసుకోవచ్చు. లేదంటే వారానికి ఒకసారి పూజ అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నిత్య పూజలు చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు బొటన వేలికి మించినటువంటి విగ్రహం ఉంది అనుకుంటే ఖచ్చితంగా దేవాలయంలో అయితే పెట్టి రావాలండి. ఎందుకంటే రోజు మీరు పూజలు చేయగలము అనుకుంటే ఉంచుకోవచ్చు. అంటే ప్రాణప్రతిష్ఠ చేసి ఉంచుకోవాల్సి ఉన్నది. చాలా విధి విధానాలు పాటిస్తూ ప్రాణప్రతిష్ఠ చేసి అమ్మవారిని పూజించుకోవాల్సి ఉంటుంది.
పెద్ద
అది మనకి అంత వెసులుబాటు ఉండదు కాబట్టి బొటన వేలికి మించినటువంటి చిన్న విగ్రహం తీసుకున్నారు అనుకుంటే అది కూడా పూజ గదిలో పెట్టుకుని చక్కగా మీరు చక్కగా అగరబత్తులన్న డైలీ వెలిగించుకుంటూ అమ్మవారిని చక్కగా వారానికి ఒకసారి పూజ అనేది చేసుకోవచ్చు. నిత్యం మనం ఎలా అయితే పూజ అనేది చేసుకుంటామో అలా ఉంచేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. ఇది కూడా మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను. పూజలో పెట్టినటువంటి నిమ్మకాయలు ఇవన్నీ కూడా మనం సింహద్వారానికి కట్టుకోవచ్చు, అమ్మ రక్షగా ఉంటుంది. అలాగే లేదు అంటే మనం వాహనాలు ఉంటాయి కదండి, బళ్ళు కార్లు ఇవి ఉంటాయి కదా, వీటికి కూడా కట్టుకోవచ్చు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక పసుపు కానీ కుంకుమ కానీ పూజలో పెట్టినటువంటివన్నీ కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. పసుపు కొమ్మల్ని మళ్ళీ తిరిగి పూజలు అనేది వాడుకోవచ్చు. అలాగే పసుపుని మీరు ముఖానికి రాసుకోవచ్చు, చిన్నపిల్లలకి నలుగులో కలపొచ్చు అనమాట. ఈ ఇబ్బంది ఏం లేదు, చాలా మంచిగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉద్వాసన అనేది పలకవలసి ఉంటుంది. ఇంతటితో అమ్మవారి యొక్క పూజలు సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాము. అమ్మవారిని ఉద్వాసన చెప్పేటప్పుడు మనసు చాలా కష్టంగా ఉంటుంది. ఇన్ని రోజులు కూడా అమ్మవారితో ప్రయాణం చేసి అమ్మవారితో చక్కగా ఉంటూ మన బాధలు పంచుకుంటూ పూజలు అనేవి చేసుకుంటూ ఉన్నాము. ఈ రోజున అమ్మవారిని పంపించాలి అంటే చాలా బాధతో కూడినటువంటి విషయం. మన ఇంటి ఆడపిల్లని ఎంతైతే జాగ్రత్తగా చూసుకుని ఇంటి ఆడపిల్లకి ఇష్టమైనవన్నీ కూడా పెడుతూ చీర సారే పెట్టి సాగనంపుతామో అలాగే అమ్మవారిని జాగ్రత్త, మళ్ళీ సంవత్సరం మా ఇంటికి తప్పకుండా రా తల్లి, ఈ సంవత్సరం మీ పూజలు చేసుకునే శక్తి మాకు అందించావు, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ తిరిగి మీ పూజలు చేసుకునే శక్తిని మాకు ప్రసాదించు, మా కుటుంబానికి ఎప్పుడు రక్షగా ఉండు, మమ్మల్ని ఎప్పుడు ఆరోగ్యంగా ఉంచు తల్లి అని నమస్కరించుకుని అమ్మవారిని సాగనంపాల్సి ఉంటుంది. ఇక్కడితో వారాహి అమ్మవారి యొక్క పూజలు సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాము. మీ అందరి ఆదర అభిమానాలకి చాలా చాలా thanks అండి. మీ అందరి ప్రేమకు చాలా చాలా కృతజ్ఞతలు. మీతో పాటు నేను కూడా ఈ పూజలు అనేవి నిర్విరామంగా చేసుకోవడం జరిగింది. అలాగే మీతో పంచుకుంటూ మనందరము కూడా కలిసి కట్టుగా పూజలు అనేవి చేసుకున్నాము అనే భావన అనేది నాకు చాలా బాగా అనిపించిందండి. Thank you so much అండి. నాకు కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా చాలా వీడియో చూసి ఫస్ట్ కామెంట్ ఎవరైతే పెడతారో వాళ్ళకి పిన్ చేస్తున్నానండి, వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తున్నాను.
నా
సో ఈ విధంగానైనా నేను ఎంతో కొంత మీ మీద ఉన్నటువంటి అభిమానాన్ని చూపిస్తున్నాను అని నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఈరోజు అయితే వీడియో. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ వరకు ముందు వచ్చి చేరుతాయన్నమాట. మీరే వీడియోస్ ముందు చూడొచ్చు, చక్కగా ప్రశాంతంగా మన వీడియోస్ చూసి చక్కగా తేలికగా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహీదేవి నమః.